Hello everyone, welcome back to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. నేను ఈ వీడియోలో మీకు kotappakonda గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. karthika masam కదండి, నేను కోటప్పకొండను దర్శించుకున్నాను. ఈ kotappakonda యొక్క విశేషము, kotappakonda యొక్క చరిత్ర, kotappakonda ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sowjanya Mohan యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు మనం వీడియోలోకి వస్తే, ఇప్పుడు మీరు చూస్తుంది మొత్తం కూడా కోటప్పకొండకి వెళ్ళేటటువంటి రోడ్డు. ఇక్కడ మనం బస్ దిగేసి ఇక్కడ నుంచి రెండు రూట్లుగా వెళ్ళొచ్చు మనం ఈ సెంటర్ నుంచి. ఒకటి స్ట్రైట్గా వెళ్తే మనం ఘాట్ రోడ్ నుంచి బస్ ద్వారా పైకి వెళ్ళిపోవచ్చు కొండపైకి. రెండోది నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి, ఈ సెంటర్ నుంచి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా kotappakonda వెళ్ళేటువంటి రోడ్డు. ఈ రోడ్లో మనకు అన్ని అన్నసత్రాలు, ప్రతి ఒక్క కమ్యూనిటీకి సంబంధించినటువంటి అన్నసత్రాలు, అలాగే టెంపుల్స్, ఇట్లా మొత్తం చాలా వరకు మనం విజిట్ చేసేటటువంటివి ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే అన్నసత్రాలు ఉండవు అనుకుంటున్నాను. ఎందుకంటే ఏవైనా విశిష్టమైన పర్వదినాల్లో కానీ, మహాశివరాత్రి, karthika pooranam ఇలాంటి రోజుల్లోనే అధిక సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి అన్నసత్రాలు కూడా ఆ టైంలో రన్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మనకు ఎంట్రన్స్ ఇంకా కోటప్పకొండకు. ఇక్కడ మనకు వెరిఫై చెకింగ్ చేసేసి ఇక్కడ నుంచి మనకు కొండపైకి పంపించేస్తారు. ఇట్లా వెహికల్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ వెహికల్స్ పెట్టుకొని ఇక్కడి నుంచి కూడా మనం నడుచుకుంటూ కొండపైకి వెళ్ళిపోవచ్చు. సో మనం కొండపైకి వెళ్తుంటే ఎంతో మంచి మంచి పార్కులు, వనాలు, కాళింది ఉంటుంది కదా, పాము మీద శ్రీకృష్ణుడు ఉండేటువంటి ఇలాంటివన్నీ కూడా, బ్రహ్మ విష్ణు మహేశ్వర అమ్మవారి ప్రతిమలు, ఇట్లా చాలా పెద్ద పెద్ద విగ్రహాలన్నీ కూడా మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అది బస్సులో వెళ్తే కుదరదు, మనం ఏదైనా బైక్ మీద కానీ మన ఓన్ వెహికల్స్లో కానీ వెళ్తే అలాంటివన్నీ కూడా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ క్షేత్రానికి సంబంధించినటువంటి ఒక కథ మనకు ఏముందంటే, సర్వచరాచర సృష్టికి లయకారుడైనటువంటి పరమేశ్వరుడు దక్షయజ్ఞ విధ్వంసం అనంతరం శాంతించి దక్షిణామూర్తి స్వరూపంలో కోటప్పకొండపై అవతరించాడు. పరమేశ్వరుడు 12 సంవత్సరాల బాలునిగా మారి బ్రహ్మచర్యానికి పూనుకుని తపస్సు నిమిత్తం భూలోకానికి రావడం జరిగింది. kotappakonda 3 శిఖరాలు కలిగి ఉండటంతో త్రికూట పర్వతం అని ఇక్కడ స్వామిని మనం పిలుచుకుంటాము, త్రికూటేశ్వర స్వామి అని. బ్రహ్మ రుద్ర విష్ణు శిఖరాలే ఈ 3 కుటాలు. రుద్ర శిఖరం మీద దక్షిణామూర్తి యోగనిష్టతో బ్రహ్మాదులకు బ్రహ్మోపదేశం చేశారు కాబట్టి ఇక్కడ పాతకోటేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇందాక నేను చెప్పాను కదా, ఇదిగోండి ఇట్లా కాళింది అని ఇక్కడ బోటింగ్ చేసుకోవచ్చు, పిల్లలు చాలాసేపు ఎంజాయ్ చేయొచ్చు, కార్తీక వనభోజనాలు చేసుకోవచ్చు మనం ఇక్కడ. చాలా బాగుంది, ఆహ్లాదమైన వాతావరణం. మంచి వర్షాకాలం తర్వాత వెళ్తే మనం కొండ కూడా చాలా బాగుంటుంది చూడడానికి.
నేనైతే ఈ karthika masam రోజు ఆదివారం రోజు వెళ్ళొచ్చాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, మంచి మంచి సీనరీస్ ఉన్నాయి. ఇక్కడ ఎదురుగా మనకు పార్క్ వస్తుంది, వన విహారి అని చెప్పేసి పిల్లలు విజిట్ చేయడానికి కానీ పెద్దలు కొద్దిసేపు స్పెండ్ చేయడానికి కానీ చాలా మంచి వాతావరణం. మనం సిటీలో ఉండి వెళ్తాం కాబట్టి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా మనకు ఎంట్రన్స్ కోటప్పకొండకు వచ్చేసాం మనం పైకి వెహికల్లో. ఇక్కడ మనకు వెహికల్ పార్కింగ్ ఉంటుంది, చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది కొండపైన కూడా వెహికల్ పార్క్ చేసుకోవడానికి. ఇక్కడ ఉన్న ముఖద్వారం మీద ఎడమ పక్క శివుడు, కుడి పక్క విఘ్నేశ్వరుడు ఉంటారు నిలబడి. ఆ విధంగా ఉంటుంది ఈ ముఖద్వారం. ఈ ముఖద్వారం నుంచి కొంచెం ముందుకెళ్తే మనకు ఫస్ట్ మనకు ఈ స్వామి దర్శనం ఇస్తారు. ఒక చేత్తో మనల్ని ఆశీర్వదిస్తూ ఒక చేత్తో చతుర్వేదాలను పట్టుకొని మనకు ఈ స్వామి దర్శనం ఇస్తారు. చూపరును చాలా విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇక్కడ మనం నమస్కారం చేసుకుని ముందుకెళ్తే మనకు నందీశ్వరుడు దర్శనం ఇస్తారు. నందీశ్వరుని కూడా మనం దర్శనం చేసుకొని ఈ క్షేత్రం ప్రకారం మనం ఫస్ట్గా ఆనందవల్లి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. అమ్మవారిని ఇది karthika masam కాబట్టి కొంచెం భక్తులు ఎక్కువగా ఇక్కడ ఉన్న పురాణాల ప్రకారం మనం ఫస్ట్ ఆనందవల్లి అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ తర్వాత మాత్రమే త్రికూటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి. పదండి ఇప్పుడు మనం అమ్మవారిని దర్శనం చేసుకుందాం. యాక్చువల్గా మనం మెట్ల మార్గం నుంచి వస్తే కనుక ఫస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకుంటాము. ఆ మెట్ల మార్గం ద్వారా ఇలా మనం పైకి వస్తే స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు డైరెక్ట్గా వెళ్ళి. సో ఇప్పుడు మనం ఇక్కడి నుంచి అయితే కొంచెం కిందికి డౌన్గా ఉంటుంది. అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఇక్కడ నుంచి స్టెప్స్ కిందికి ఉంటాయి. ఈ కింది మార్గంలో మనం వెళ్ళిపోయి అమ్మవారిని దర్శనం చేసుకుని ఇక్కడ అమ్మవారు మనకు ఒక పాల చెంబును కానీ పాల గిన్నెను కానీ పట్టుకున్నట్టుగా ఉంటుంది మనకు ఎక్కడ చూసినా కూడా. ఎందుకంటే అమ్మవారు ఇక్కడ పాలతోటి ప్రతిరోజు ఈ స్వామిని సేవించుకుంటూ ఉంది. సో ఇక్కడ ఒక ప్రసిద్ధమైన కథ కూడా ఉంది. అదేమిటంటే, కోటప్పకొండకు దక్షిణంగా ఉన్న కొండకాపురం గ్రామంలో యాదవుని వంశమునకు సంబంధించిన ఒక కుటుంబంలో ఒక పాప జన్మించింది. ఆ పాపకు తల్లిదండ్రులు ఆనందవల్లి అని నామకరణం చేశారు. ఆ పాప జన్మించిన తర్వాత ఆ తల్లిదండ్రులకు బాగా కలిసి వచ్చింది. సిరి సంపదలతో ఎంతో ఆనందంగా తల్లిదండ్రులు ఇద్దరు అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు ఆనందవల్లిని. ఆనందవల్లి ప్రతిరోజు కూడా శివుని ధ్యాసలో ఉండి ఒక ఆవుల మందను రుద్రశిఖరం మీదకు తీసుకువెళ్ళి వాటిని మేపుతూ సాయంకాలం ఇంటికి చేరుతూ ఉండేది. అందులో ఒక ఆవు నిత్యం పరమేశ్వరునికి పాలు ఇస్తూ ఉండేది. ఆనందవల్లికి ఒకరోజు అనుమానం వచ్చింది. ఆ ఆవు వెంట వెళ్ళేసరికి పరమశివునికి పాలు ఇస్తూ ఉండడం చూసింది. అది చూసిన ఆనందవల్లి పరమశివుని మహిమగలవానిగా భావించి, స్వామి, రేపటి నుంచి నీ ఆకలి తీర్చడానికి నిత్యం నేనే ఆవు పాలు తెస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరింది. మరుసటి రోజు నుంచి మట్టితో తయారు చేసినటువంటి ముంతలో ఆవు పాలు తీసుకుని స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తూ వస్తుంది. ఒకరోజు ఆవు పాలు మార్గ మధ్యంలో తీసుకువస్తూ ఉంటే స్వామివారికి బిల్వదళాలు తీసుకుందామని చెప్పేసి ఆ మట్టి కుండను కింద పెట్టింది. ఆ కింద పెట్టినప్పుడు ఏం చేసిందంటే, ఏమైందంటే ఒక కాకి ఆవు పాలను దొర్లించింది.
ఆనందవల్లి వెంటనే కొండకాపురానికి వెళ్ళి మళ్ళీ ఆవు పాలు తీసుకొని పైకి వచ్చేసింది కొండపైకి. కొండపైకి వచ్చాక పరమేశ్వరుడు వాటిని స్వీకరించలేదు. ఇప్పటికే టైం అయిపోయింది, ఈ రోజు సమయం మించిపోయింది కాబట్టి ఈ రోజు నేను పాలను స్వీకరించనని చెప్పేసి ఆయన తిరిగి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆనందవల్లి కోపం వచ్చి ఆ కాకి మీద ఈ కొండ మీద కాకి అరుపు వినిపించిన సో నాలుగు దిక్కులో ఏదో ఒక దిక్కుకు నష్టం కలుగుగాక అని శపించింది. అప్పటి నుంచి ఈ కొండ మీద కాకి ఒక అరుపు అన్నది వినపడదు అని చెప్పి మనకు చెప్తూ ఉంటారు. కొంతకాలానికి ఆనందవల్లిని పరమశివుడు పరీక్షకు కలిశాడు. సో అప్పుడు ఆమెకు ఒక మాయా గర్భమును ప్రవేశపెట్టాడు. అది తెలియని ఆనందవల్లి నిత్యం ఆవు పాలు తీసుకుని పరమేశ్వరునికి సేవ చేస్తూ వస్తుంది. అనుకోకుండా ఒకరోజు పాలు తెచ్చడం బాగా ఇబ్బంది పడింది. ఆ పాలు కొండపైకి తీసుకురాలి. స్వామి, రేపటి నుంచి నేను ఆవు పాలు తీసుకురాలేను, నా పొట్టలో ఏదో ప్రాబ్లంగా ఉంది, కాబట్టి నా ఏదో దయ ఉంచి మీరే నా వెంట రండి అని చెప్పేసి ఆనందవల్లి ఆ స్వామిని అడిగింది.
ఆ మాటలకు సంతోషించిన పరమశివుడు, నేను నీ వెనకే వస్తాను కానీ నీవు మాత్రం వెనుకకు చూడకుండా వెళ్ళు అని చెప్పి స్వామిని ఆమె వెంట వెనక వస్తూ ఉన్నాడు. అప్పుడు ఆమె నడుచుకుంటూ రుద్రశిఖరం బ్రహ్మశిఖరం దాటి పరమేశ్వరుడు రుద్రశిఖరం మీద నుంచి బ్రహ్మశిఖరం మీదకి ఒక్క ఉదుటినే వచ్చేసరికి పెద్ద పెద్ద ధ్వనులతోటి శబ్దాలుగా ఆనందవల్లికి వినిపించింది. ఆ శబ్దానికి తట్టుకోలేక ఆనందవల్లి వస్తున్నాడా లేడా అని చెప్పి వెనుకకు తిరిగి చూసింది. వెనుకకు తిరిగి చూసేసరికి బ్రహ్మశిఖరం మీద పరమేశ్వరుడు, వెనుకకు తిరిగిన చోట ఆనందవల్లి శిలారూపం ధరించారు. ఆయన ఇచ్చిన మాయాగర్భం బయటకు వచ్చి శివలింగాకారంలోకి మారిపోయింది. ఆనందవల్లి ఇదంతా పరమేశ్వరుని మాయా అని తెలుసుకుని, స్వామి మనం ఇద్దరం కొండ కిందకు ఎప్పుడు దిగి వెళ్ళాలి అని చెప్పి అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు భక్తులందరూ కలిసి భక్తి శ్రద్ధలతో కోటప్పకొండకు కోటి ఒక్క ప్రభలు ఎప్పుడైతే కట్టుకొని వస్తారో అప్పుడు కొండ దిగువకు ఇద్దరం కలిసి వెళ్దామని చెప్పేసి భక్తులకు దర్శనమిస్తానని చెప్పాడు. స్వామిని నీకు పాలు పోసి నేను సేవ చేశాను కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు మోక్షాన్ని ప్రసాదించండి అని చెప్పి ఆనందవల్లి పరమేశ్వరుని వేడుకుంది. అప్పుడు పరమేశ్వరుడు, నాకు పాలు తీసుకువచ్చిన నా ఆకలి తీర్చావు కాబట్టి ఈ క్షేత్రానికి వచ్చే భక్తులు ప్రథమంగా నిన్ను దర్శనం చేసుకున్న తర్వాతే నన్ను దర్శనం చేసుకోవాలని చెప్పి సంకల్పం చెప్పాడు. సో అప్పటి నుంచి మనం ఎప్పుడైనా సరే మొదటగా ఆనందవల్లి అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ తర్వాత త్రికోటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా మెట్ల మార్గం ద్వారా మనం పైకి వెళ్ళడం. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చినాక మెట్ల మార్గం పైకి వెళ్తే మనకు రైట్ సైడ్ లో ఇట్లా వ్యూ మొత్తం వస్తుంది. రైట్ సైడ్ లో మనకు కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం అదంతా కూడా ఉంటుంది. ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోతాం. ఈ kotappakonda అన్నది మనకు palnadu జిల్లా narasaraopet మండలం కొండకాపూర్ గ్రామ పరిధిలోకి వస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఒక అత్యంత శివక్షేత్రం, ఒక మహిమాన్వితమైన క్షేత్రం. కాబట్టి కోటప్పకొండను మనం దర్శించుకోవాలనుకుంటే ముందుగా మనం palnadu జిల్లాలో ఉన్నటువంటి నరసరావుపేటకు మనం చేరుకోవాలి. narasaraopet నుంచి మనకు నిత్యం బస్సులు ఉంటాయి, మనం ఓన్ వెహికల్స్ తెచ్చుకోవచ్చు, లేదంటే ఆటోలలో కూడా మనం ఈ క్షేత్రానికి రావచ్చు. సో ఈ క్షేత్రం రావడం చాలా ఈజీ. మనం హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా sattenapalli లో దిగే sattenapalli నుంచి రావచ్చు. ఇట్లా మార్కాపూర్, ఎర్రగొండపాలెం ఈ రూట్లో వచ్చే వాళ్ళు డైరెక్ట్ నరసరావుపేటకు వచ్చేయచ్చు. మనం రైలు ద్వారా ఉంది, బస్ ద్వారా ఉంది, ఇట్లాగా మనకు మ్యాప్. సో ఎవరైనా సరే guntur వచ్చేసి guntur నుంచి అయినా రావచ్చు ఈ విధంగా. సో ఇక్కడ మనం చూస్తే ఈ వ్యూ మొత్తం కూడా ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ తిరిగితే లెఫ్ట్ సైడ్లో మనకు క్యూ కాంప్లెక్స్ వస్తుంది మొత్తం. ఇక్కడ మనం దర్శనం చేసుకోవడానికి మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి ఫ్రీ దర్శనం ఉంటుంది, 100 రూపీస్ ఉంటుంది, 200 రూపీస్ ఉంటుంది. లేదా నడవలేని వాళ్ళకు లిఫ్ట్ మార్గం కూడా ఉంది కింద మనకు. పైన చూస్తే మనకు చూసారా నందీశ్వరుడు ఎంత బాగా చక్కగా దర్శనమిస్తున్నారు. ఇక్కడ నుంచి మొత్తం కూడా ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ 200 రూపాయల దర్శనం కనుక తీసుకుంటే టోకెన్ మనం నక్షత్ర మండపంలోకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు డైరెక్ట్గా. ఫ్రీ దర్శనం కూడా మనకు చాలా ఫాస్ట్గా అవుతుంది. టికెట్ అన్నది అంత అవసరం లేదు ఇక్కడ, ఎందుకంటే నాకైతే 5 మినిట్స్లోనే దర్శనం అయిపోయింది. నేనైతే స్వామివారిని చక్కగా దర్శనం చేసుకున్నాను. karthika masamలో నేను వెళ్ళిన రోజు క్రౌడ్ కూడా ఉన్నా సరే చాలా బాగా చక్కగా నాకైతే దర్శనం అయింది. సో ఇదంతా కూడా క్యూ లైన్లు. ఇక్కడ మనకు ఎవరైనా నైట్ పూట స్టే చేయాలన్నా కూడా ఇక్కడ యాత్రికుల వసతి గృహాలు అని చెప్పేసి బయట ఉన్నాయి మనకు. ఇది మొత్తం కూడా స్వామివారి మండపం, ముఖ మండపం మొత్తం మనం లోపలికి వెళ్ళిన తర్వాత గర్భాలయం అది స్వామివారు. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఇక్కడ మనం 500 రూపాయల టికెట్ కనుక తీసుకుంటే ఇక్కడ మనకు అభిషేకం కూడా చేస్తారు. అభిషేక మండపం ఉంటుంది స్వామివారి గర్భాలయానికి బ్యాక్ సైడే వస్తుంది అది. సో అక్కడ మనం వెళ్ళి డైరెక్ట్గా karthika masam ఏ రోజైనా సరే మనం డైరెక్ట్గా అక్కడ అభిషేకాలు చేయించుకోవచ్చు. 500 రూపాయల టికెట్ ఉంటుంది. ఇది మొత్తం కూడా షెడ్ కూడా వేశారు మొత్తం భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా. ఇది మీరు చూస్తున్నారు కదా స్వామివారి గర్భాలయం అది మొత్తం కూడా. ఇక్కడ నుంచి మనం ఒక 2-3 మినిట్స్లో స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ రెండిటిలో మనకు అభిషేకాలు అన్నవి అభిషేక మండపాలు ఈ రెండు కూడా. ఇక్కడ మనం టోకెన్ తీసుకుంటే 500 రూపీస్ టోకెన్లో మనకు ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ స్వామి చెట్లు ఇదిగో ఇది చూస్తున్నారు కదా మీరు నందీశ్వరుడు స్వామి వారికి. నేనైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు మనకు నందీశ్వరుడు దర్శనం ఇస్తారు. ఇక్కడ నుంచి అదిగో అక్కడ పైకి వెళ్ళిపోయి స్వామివారు ఈ విధంగా ఉంటారు. ఎక్కడి నుంచి చూసినా స్వామివారు బాగా పెద్దగా ఉన్నారు కాబట్టి మనకు ఎక్కడి నుంచి చూసినా దర్శనం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మనం బయటకు వచ్చినామంటే మనకు శటారం తీర్థం ఇస్తారు ఇక్కడ. మొత్తం నాకైతే ఒక 2-3 మినిట్స్ నేను వెళ్ళినప్పుడు ఎవరు లేరు. నేనైతే చాలాసేపు దర్శనం చేసుకున్నాను, 5 మినిట్స్ వరకు వెయిట్ చేసి. ఇక్కడ మనం దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో మెట్లు వస్తాయి. ఈ మెట్లు ఎక్కి పైకి వెళ్తే మనకు ధ్యాన శివుడు ఉంటారు. ధ్యాన శివుడు దర్శనం చేసుకోవచ్చు. చాలా చక్కగా చాలా పెద్దగా శివుడు ధ్యానంలో ఉంటారు. చూపులను విశేషంగా ఆకట్టుకుంటుంది. మనం దూరాన్ని చూసినా సరే శివుడు చాలా చక్కగా మనకు కనిపిస్తాడు. మొత్తం కూడా పర్వతాలు చూసారు ఎలా ఉన్నాయో అసలు. ఈ మొత్తం కూడా త్రికూటేశ్వర పర్వతాలు, 3 పర్వతాలు కలిసినట్టుగా ఉంటుంది మనకు మొత్తం ఎక్కడ చూసినా కూడా. అందుకే ఈ క్షేత్రానికి త్రికూటేశ్వర పర్వతం అని కూడా ఉంది. త్రికూటేశ్వర స్వామిగా అందుకే స్వామివారు మనకు దర్శనమిస్తారు. చూస్తున్నారు కదా ధ్యాన శివుడు మనం దగ్గర నుంచి కన్నా కూడా దూరాన్ని చూస్తే చాలా బాగా మనకు దర్శనమిస్తారు స్వామివారు. ఇక్కడ మనం స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి మనం పైకి ఇంకొంచెం మెట్లు ఉంటాయి. మొత్తం కూడా హార్డ్లీ ఒక 300 స్టెప్స్ ఉంటాయి పైకి. ఈ స్టెప్స్ ఎక్కి మనం పైకి వెళ్తే పైన మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం ఇస్తారు. ఇక్కడ మనం ఎవరైనా పాలు పోయి తెలుసుకున్నా, ఇక్కడ ఏదైనా దీపారాధన చేసుకోవాలనుకున్నా ఇక్కడ అన్ని అమ్ముతూనే ఉంటారు. మొత్తం స్టెప్స్ మీద కూడా మనకు కూల్ డ్రింక్స్ కానివ్వండి, వాటర్ బాటిల్స్ కానీ ఇవన్నీ కూడా. సో ఇక్కడ మనం అర్చన చేయించుకోవచ్చు. ఇక్కడ మనకు పూజారు ఉన్నారు, అర్చన చేస్తారు. మొత్తం స్వామివారిని ఇక్కడ మంచిగా దర్శనం చేసుకోవచ్చు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని. ఇక్కడ మనం ఎవరైనా మొక్కున్న వాళ్ళు ఉంటే కనుక ఇక్కడ చెట్లకు మొక్కలు కూడా వాళ్ళు కట్టుకుంటూ ఉన్నారు. ఇక్కడ పైన ఒక దేవాలయం అయితే ఏదో ఉంది, మైక్ సౌండ్ వస్తుంది, అన్నదానం పెడుతున్నామని చెప్పేసి. ఇక్కడ నుంచి చాలా మరి వేరే రూట్ ఏమైనా ఉందో నాకైతే తెలియదు, కానీ కొంతమంది ఇక్కడ నుంచి వెళ్తున్నారు. కొంచెం రూట్ అయితే కొంచెం క్రిటికల్ గా ఉంటుంది. ఎవరైనా సాహసం చేసే వాళ్ళు ఉంటే ఇక్కడ నుంచి ఎలా చదువు అక్కడ చూస్తున్నారు కదా, సన్న రూట్ లో వెళ్తున్నారు కొంతమంది, నేను చూశాను. కొంచెం చాలా డిస్టెన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. కొంచెం టైం ఉంది, స్పెండ్ చేస్తాం మేము ఒక రోజు మొత్తం అనుకుంటే గనక పైకి వెళ్ళి రావచ్చు మనం. మంచి జర్నీ బాగుంటుంది పైకి కూడా. ఇదిగో మనం ఇలా మొత్తం స్వామివారిని దర్శనం చేసుకొని కిందికి వచ్చిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్ లో ఇలాగ మొత్తం కూడా మండపం ఉంటుంది. ఈ మండపానికి చక్కగా విఘ్నేశ్వరుడు, శివుడు, పార్వతీదేవి, కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి, నటరాజస్వామి ఇలా మొత్తం కూడా మంచిగా మంచి మంచి విగ్రహాలన్నీ ఉన్నాయి. ఇక్కడ మనకు ఒక యాగశాల ఉంటుంది. ప్రతి గురువారం రోజు శ్రీ దక్షిణామూర్తి శాంతి హోమం అని చెప్పేసి ఇక్కడ మనకు ప్రతి గురువారం చేస్తారని చెప్పి బోర్డు కూడా ఉంది ఇక్కడ. సో ఎవరైనా సరే దక్షిణామూర్తి యొక్క శాంతి యాగం చేయించుకోవాలనుకుంటే ఇక్కడ మనం యాగం చేయించుకోవచ్చు శాంతి యాగశాలలో. పక్కన మనకు నవగ్రహాలు కూడా దర్శనమిస్తారు. సో ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. మనము నవగ్రహాలను కూడా దర్శనం చేసుకొని చక్కగా కిందికి వచ్చేస్తే ఈ విధంగా వే ఉంటుంది. మనం ఈ విధంగా బయటకు వచ్చేసి మొత్తం కూడా బయట ఉన్న నందీశ్వరుడు కానివ్వండి, ఇక్కడ ఆ టెంపుల్ వ్యూ కానీ మొత్తం మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది దర్శనం అయితే, చాలా బాగా అయింది నాకు. కోటేశ్వర స్వామి, త్రికోటేశ్వర స్వామి దర్శనం కానివ్వచ్చు, పైన మనకున్న ధ్యాన శివుడు కావచ్చు, ఇట్లా మొత్తం కూడా. ఇక్కడ మనం బయటకు వచ్చేస్తే కింద మనకు స్వామి ఉన్నారు కదా, దక్షిణామూర్తి స్వామి ఉన్నారు కదా, దక్షిణామూర్తి స్వామి టెంపుల్ పక్కనే మనకు ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ప్రసాదం కౌంటర్లో మనము ప్రసాదం కలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు లడ్డు కానీ అరిసె కానీ ఉంది. ఆ లడ్డు అరిసె రెండు కూడా 15 రూపాయలు. చాలా బాగుంది అరిసె కూడా. ఇక్కడ మనం కవర్స్ కూడా అమ్ముతుంటారు, తీసుకోవచ్చు. బయట కూడా మనకు టిఫిన్ సెంటర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఎవరైనా సరే ఇక్కడ ఫుడ్ తినాలన్నా లేదా కొద్దిసేపు స్పెండ్ చేయాలన్నా పిల్లలకు కానీ ఇట్లా మొత్తం కూడా స్టాల్స్ కూడా ఉన్నాయి. అవి మనకి అన్ని కూడా ఫుడ్ స్టాల్స్, టిఫిన్ సెంటర్స్ ఇవి కూడా. బయట చక్కగా కార్ పార్కింగ్ కానివ్వండి, ఇక్కడ వెహికల్ పూజ చేసుకోవడానికి కానివ్వండి, ఇట్లా మొత్తం కూడా చాలా బాగుంది. బయట ఉన్న విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిమ కానీ ఇవన్నీ కూడా. సో మనము ఈ క్షేత్రానికి రావాలంటే తప్పకుండా sattenapalli కానీ narasaraopet వచ్చేసి guntur కు రావచ్చు. ఇక్కడ మార్కాపురం నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ హోటల్స్ కూడా ఉంటాయి మనం స్టే చేయడానికి. ఇక్కడ నైట్ పూట స్టే చేసి మనము క్షేత్రాన్ని దర్శనం చేసుకోవచ్చు. చాలా మంచి క్షేత్రం. karthika masam లో ఇలాంటి క్షేత్రాలు దర్శించుకుంటే ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి నేను భావిస్తున్నాను. సో ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇది మొత్తం కూడా మీరు చూస్తున్నారు కదా, ఇంకా మళ్ళీ మనం డౌన్కు చూస్తున్నారు కదా, చాలా మంది బాగా వచ్చారు. ఇవన్నీ కూడా అన్నసత్రాలు. నేను ఫస్ట్ చెప్పాను కదా, ఇక్కడ మొత్తం కూడా అన్నసత్రాలు ఉంటాయని చెప్పేసి ప్రతి కమ్యూనిటీ పరంగా. క్షేత్రం కూడా చాలా బాగుంది, చాలా అద్భుతంగా దర్శనమైంది నాకు. నేను ఫస్ట్ టైం రావడం ఇక్కడికి, చాలా బాగుంది నాకు.
స్వామిని దర్శించడానికి మనకు సమయం మార్నింగ్ 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే మనం మెట్ల మార్గం ద్వారా వెళ్తే కనుక ఒక 1000 మెట్ల వరకు ఉంటాయి. మనం మధ్య మధ్యలో స్టే చేస్తూ కూడా పైకి వెళ్ళిపోవచ్చు. Thanks for watching this.